మీ అప్రాప్రియేషన్లో కొంచెం ఎక్కువ పెడితే మీరు అనుకున్న ఇందిరామ ఇండ్లు అందరికీ వచ్చే అవకాశం ఉంటుందని మాత్రం నేను చెప్పదలుచుకున్నాను అదేవిధంగా అధ్యక్ష ప్రధానంగా మా సోదరులు బట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎం అయ్యారు ఫైనాన్స్ మినిస్టర్ కూడా అయ్యారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అభయహస్తం ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ప్రతి ఒక్కరికి పన్నెండు లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సాయం చేస్తామన్నారు తప్పకుండా బట్టి విక్రమార్క గారు ఫైనాన్స్ మినిస్టరే కాకుండా దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి మా పట్ల లేకుంటే ఈ వర్గాల పట్ల తప్పకుండా ప్రేమ ఉంటుంది బడ్జెట్ ఉంటుంది అని అనుకున్నాను కానీ ఎక్కడ కూడా మీ డాక్యుమెంట్లో చెప్పమ్మా సార్ని అడుగండి ఒకరి ఒక్కరే పెద్ద గౌరవనీయులు శ్రీఆర్ గారు పెద్దలో టీఆర్ఎస్ పార్టీలో ఉండి అవ మేనిఫెస్టో పెట్టి పక్కకు పెట్టడం మోసం చేయడం అలవాటు కాబట్టి మేము కూడా అడ్డ చేస్తాం అనుకుంటారు మీరు అతి దాన్ని అడ అధ్యక్ష వచ్చిన రెండవ రోజే ప్రతిపక్షం అంటే తాను ప్రతిపక్షానికి మీ లేదు మీరు ప్రతిపక్షం కాదు ఫ్రస్ట్రేషన్ చేసిన పక్షం అధికారం పోయింది ఏం చేయాలి పోయినట్టు మా రేవంత్ రెడ్డి మా రేవంత్ రెడ్డి గారు కాదు మన హరీష్ రావు గారు అంటున్నారు నేనే సీఎం అయితే అని అంటే కొంచెం ప్రాబ్లం వచ్చింది అదే వీళ్ళకి దానికి మనం ఏం చేయలేదు ఇక దాన్ని ఎవరేం చేయలేరు ఇక దేవుడు కూడా కాపాడలేడు సార్ దేవుడు కూడా కాపాడలేరు వీళ్ళని దేవుడు కూడా కాపాడలేడు రాక రాక వచ్చింది అధ్యక్ష మన వర్షాలు లేక ఇబ్బంది పడుతున్నాం మంచి లేవు జగన్మోహన్ రెడ్డి బిర్యానీ తినిపించిండు రాసిచ్చు వస్త వస్తా అధ్యక్ష వస్తా వీళ్ళు ఎమ్మెల్యే వస్తా వీళ్ళు ఎమ్మెల్యే అధ్యక్ష ఎంత ఐరన్ లేకంటే వీళ్ళ పార్టీ వస్తొస్తా పాప ముప్పై ఎనిమిది ఏళ్ళ ఓంకోడు సార్ ఇద్దరు చిన్నపిల్లలు ఇద్దరు చిన్నపిల్లలు మస్తి ఎక్కి హైదరాబాద్కి కార్ల దోసుకున్న సొమ్ముతో ర్యాలీ తీసుకొని హైదరాబాద్కి వచ్చి ఆ ఎమ్మెల్యే ఆగో చెప్తా మీ చరిత్ర సార్ కృష్ణానే సార్ నల్వ నల్గొండల మంది లేక నల్గొండల మంది లేదు సార్ వీళ్ళకు నల్గొండ ప్రజలు ప్రజలు నల్గొండ ప్రజలు నల్గొండల ప్రజలు చిదరించు నల్గొండ ప్రజలు టీఆర్ఎస్ ని బహిష్కరించు హైదరాబాద్ కి వెళ్ళి రౌడీ కార్డు వేస్తే సార్ ఆ హోం గార్డ్ చనిపోదు సార్ ఓం గార్డ్ చనిపోయింది సార్ ఇద్దరు చిన్న పిల్లలు మన నేను లేకుంటే హోం గార్డ్ చనిపోతే కనీసం మా జిల్లా ఉన్న ఏకైక ఎమ్మెల్యే గాని కేసీఆర్ గారి కేటీఆర్ గారి ఆ కుటుంబాన్ని ఆదుకుంటామని అంటలేదు సార్ ఎంత దరిద్ర రాక రాక జిల్లాకు వచ్చి ఒక మనిషిని పొట్టలు పెట్టుకున్నారు ఈయన మేనిఫెస్టో గురించి మాట్లాడుతున్నాడు సార్ ఒకటే చెప్తున్నాడు సార్ ఈయన మేనిఫెస్టో రెండు వేల ఒకటిలో పార్టీ పెట్టిండు సార్ ఒకటి సార్ ఒకటి సార్ అసలు పాయింట్కి వస్తున్నా సార్ అసలు అసలు పాయింట్కి వస్తున్నా అరే మీ చరిత్ర చెప్తా మీ చరిత్ర చెప్తా మీ చరిత్ర చెప్తా సార్ రెండు వేల ఒకటిలో రెండు వేల ఒకటిలో సార్ కేసీఆర్ గారు పార్టీ పెట్టిండు సార్ కేసీఆర్ గారు పార్టీ పెట్టిండు పార్టీ పెట్టిన పార్టీ పెట్టిన ఏం చెప్పింది సార్ ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి దళితుడే కేసీఆర్ మాట అంటే మాటే ఆ మాటకి రాకుండా తల తీసుకుంటా అన్నాడు తల ఉందా సార్ కేసీఆర్ది దళితుడు ముఖ్యమంత్రి చేసిన దళితుడు ప్రతిపక్ష నాయకుడు అయితే అదే బట్టి దళితుడు ప్రతిపక్ష నాయకుడు అయితే ఆయన గడుకోసారి ఆ స్థానం చూడలేక పదమూడు సార్ సార్ చాలా ఇంపార్టెంట్ చాలా ఇంపార్టెంట్ మేనిఫెస్టో గురించి మాట్లాడినప్పుడు మేనిఫెస్టో గురించి మాట్లాడి మేము మాట్లాడాలి సార్ దళితుడు ప్రతిపక్ష నాయకుడు అయితే ఓర్వలేక పదమూడు మంది ఎమ్మెల్యే అంగట్లో పశువులను పోనట్టు కొని మా దళిత ప్రతిపక్ష నాయకుడు ఈ రోజు గురించి మాట్లాడతారా మేనిఫెస్టో టిఆర్ఎస్ పార్టీ నీ అబద్దాల పార్టీ బాకు చెప్పిన మేనిఫెస్టో రెండు రోజులలో రెండు అమలు చేసినాం ఇంకా చేస్తాం చెప్పని కూడా చేస్తాం మీ దుకాణం బంద్ చేస్తాం మీరు అనవసరంగా చేసుకొని బాగా మాట్లాడు శ్రీహరి గారు శ్రీహరి గారు